1948 ఫిబ్రవరి 26న విడుదలైన జానపద చిత్రం బాలరాజు ప్రతిభా పిక్చర్స్ బ్యానర్లో ఘంటసాల బలరామయ్య గారి నిర్మాణ దర్శకత్వంలో రూపొందింది. కథ, మాటలు, పాటలు రాసింది సముద్రాల రాఘవాచార్య గారు. ఈ సినిమాలో చిన్నవి పెద్దవి కలిపి 20 పాటలున్నాయి. సంగీతం సమకూర్చింది గాలి పెంచల నరసింహారావు గారు, ఘంటసాల గారు. ఘంటసాల గారి పేరు జి వెంకటేశ్వరరావు అనుంటుంది. నేపథ్య సంగీతం అందించింది సిఆర్ సుబ్బురామన్. హీరో హీరోయిన్లు బాలరాజు, సీత పాత్రల్లో నటించింది అక్కినేని నాగేశ్వరరావు, ఎస్ వరలక్ష్మి. మోహినిగా అంజలీదేవి కొంచెంసేపు ఈ సినిమాలో కనిపిస్తారు. ఇతర పాత్రల్లో కస్తూరి శివరావు, డివి సుబ్బారావు, నారీమణి, సి రాజరత్నం మొదలైన వారు నటించారు. ఈ సినిమా ఆ రోజుల్లో బ్లాక్ బస్టర్ చిత్రం. అక్కినేని నాగేశ్వరరావు గారిని మాస్ హీరోని చేసిన తొలి చిత్రం బాలరాజు. చాలా రోజులు ఆయన్ని బాలరాజు నాగేశ్వరరావు అని పిలిచేవాళ్లట ఆ రోజుల్లో. ఈ సినిమా శతదినోత్సవాలు, రజతోత్సవం కూడా జరుపుకుంది. శతదినోత్సవ సభలు జరగడం అనే సంప్రదాయం బాలరాజు సినిమాతోనే ప్రారంభమైందంటారు. పల్లెటూళ్ల నుంచి ఎడ్లబళ్లు కట్టుకుని వాటికి బాలరాజు స్పెషల్ అని పేరు పెట్టుకుని పట్టణాలకొచ్చి ఈ సినిమా చూసేవాళ్లు ప్రేక్షకులు. అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల గారు నేపథ్యగానం చేసిన తొలి చిత్రం కూడా ఈ బాలరాజు చిత్రమే. పూర్తి టాక్ షోని యూట్యూబ్లో Kiran Prabha స్పేస్ బాలరాజు అని సెర్చ్ చేసి వినొచ్చు.